మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri Talk. In the course of Chittaluri Talk today I would like to tell you about simple present tense. కొంతమంది మిత్రులు మళ్ళీ సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఒకసారి చెప్పండి సార్ అని చెప్పేసి అడిగారు. సో వారు వారి కోరిక మేరకు మళ్ళీ ఒకసారి మీకు సింపుల్ ప్రజెంట్ టెన్స్ను పరిచయం చేస్తున్నాను ఇక్కడ. సింపుల్ ప్రజెంట్ టెన్స్ అంటే ఏం లేదండి, జస్ట్ గుర్తుపెట్టుకోండి. సింపుల్ ప్రజెంట్ టెన్స్ అనేది very very important in our daily conversation. ఎట్లా ఇంపార్టెంట్ అదంటే మనకు డైలీ రొటీన్ అంటే మన డైలీ యాక్షన్స్ ఏవైతే ఉంటాయో, మన డైలీ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో, అంటే డే టు డే మనం రెగ్యులర్గా చేసేటువంటి, అంటే often the works which we do often, అంటే రెగ్యులర్గా మనం చేసే పనులు ఏవైతే ఉంటాయో వాటిని మనము చేయడానికి, మనము వాటిని చెప్పడానికి మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ యూస్ చేస్తాం. ఇంకా సింపుల్ ప్రజెంట్ టెన్స్ స్ట్రక్చర్ వచ్చేసి ఫస్ట్ మనం స్ట్రక్చర్ తెలుసుకోవాలి. స్ట్రక్చర్ ఏమిటి అంటే first subject plus V one plus object అండి. Subject plus V one, V one అంటే first form of the verb అనమాట, అంటే వర్బ్ యొక్క మొదటి రూపం. అంటే first form of the verb always refers present tense అనమాట. ఇక first form of the verb అన్నప్పుడే అది base form of the verb అని కూడా దాన్ని అంటారు. Base form of the verb అనేది ఆల్వేస్ రిఫర్స్ ప్రజెంట్ టెన్స్ అనమాట. ఇక తర్వాత ఆబ్జెక్ట్ ఉంటుంది. Very simple structure. So మీకు ఎప్పుడైనా సరే మీకు క్రియాపదం అంటే దీన్నే వర్బ్ అంటే క్రియాపదం కదా తెలుగులో. ఈ క్రియాపదం అనేది అంటే ఒక పనిని తెలియజేసేటువంటి పదం ఏదైతే ఉంటుందో దాన్ని మనం క్రియాపదం అంటాం. ఈ క్రియాపదం ఫస్ట్ ఫామ్ యూజ్ చేస్తాం అన్నమాట, బేస్ ఫామ్ అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, I take coffee అని అనుకోండి. I take coffee every day అంటే ప్రతిరోజు నేను కాఫీ తాగుతాను అని చెప్పడానికి, అంటే కాఫీ తీసుకుంటాను అంటే తాగుతాను అనేటువంటి సెన్స్లో కూడా మనం వాడతాం అనమాట. సో ఇక్కడ ఐ అంటే సబ్జెక్టు, టేక్ అనేది వి వన్, కాఫీ అనేది కాఫీ అండ్ ఎవ్రీ డే అనేది ఆబ్జెక్ట్ ప్లేస్లో ఉన్నాయని అర్థం. So I take coffee daily అని కూడా అనొచ్చు మనం. I take coffee daily అంటే నేను రోజు కాఫీ తీసుకుంటాను అని చెప్పడం. అంటే ఇది డైలీ యాక్టివిటీ అనమాట. అంటే రోజు మీరు కాఫీ తీసుకోవటం అనేది it's a hobby. అంటే సమ్టైమ్స్ ఏంటంటే మనం ఒక హాబీస్, అంటే హాబీ అంటే కూడా అది రోజు అలవాటు ప్రకారంగా మనం చేసేటువంటి పని కదా. సో రెగ్యులర్గా మనం అలవాటు ప్రకారంగా ఏదైతే పని చేస్తామో అట్లాంటి యాక్టివిటీస్ అన్నీ కూడా మనం డైలీ టాస్క్ కింద వస్తాయి. That is also called daily routine అనమాట. మనం నిత్యం రెగ్యులర్గా చేస్తూ ఉన్నటువంటి పనులు అనమాట. So I take coffee daily లేదంటే I take coffee every day. ఇది ప్రజెంట్ టెన్స్ అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్ అంటారు. దీన్నే మనం ప్రజెంట్ ఇండెఫినెట్ అంటాం. అంటే సింపుల్గా I take coffee అన్నప్పుడు it gives the sense that it is a daily activity which you do అని అర్థం. అంటే మీరు ప్రతిరోజు చేసేటువంటి పనిని తెలియజేయడానికి మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ అనేది యూజ్ చేస్తాం. దీన్నే మనం ప్రజెంట్ ఇండెఫినెట్ అని కూడా అంటాం అనమాట. కాకపోతే ఫస్ట్ దేనికైనా మనం టెన్సెస్ లేదంటే ఫస్ట్ దాని యొక్క స్ట్రక్చర్ ఏమిటి అంటే ఆ సెంటెన్స్ ఏ స్ట్రక్చర్లో ఉండాలి అంటే గ్రామటికల్ రూల్స్ ఏంటి. అక్కడ గ్రామటికల్ రూల్ ఏమిటంటే ఫస్ట్ సబ్జెక్ట్ ఉండాలి, తర్వాత వి వన్ ఉండాలి, తర్వాత ఆబ్జెక్ట్ ఉండాలి. సో ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి, just now I have given the sentence here. I అనేది సబ్జెక్ట్ అయింది, టేక్ అనేది వర్బ్ అయింది, టేక్ అనేది first form of the verb అంటే base form of the verb అనమాట. దానికి ఇంకో రెండు ఫామ్స్ ఉంటాయి, మూడు ఫామ్స్ కూడా ఉంటాయి యాక్చువల్గా. టేక్ అనేది వి వన్ అంటారు, అది వీ టూ అనుకోండి. టేక్ వి టూ ఏమవుతుంది, టుక్ అవుతుంది, టీఓఓకే టుక్.
అట్లాగే వి త్రీ ఫామ్ ఉంటుంది. వి త్రీ ఫామ్ ఏంటి? టీఏకేఈఎన్ టేకెన్ అవుతుంది. అట్లా వి ఫోర్ అంట. వి ఫోర్ అంటే అది nothing but it is a continuous tense అనమాట. అంటే ప్రజెంట్ పార్టిసిపల్ అంటే మనం టేక్ కాస్త ఐఎన్జీ ఇంగ్ ఫామ్ యాడ్ చేస్తే టేకింగ్ అవుతుంది. అంటే ఒక వర్బ్ మనకు జనరల్గా ఫోర్ ఫామ్స్లో, సరే కంటిన్యూస్ ఫామ్ అనేది ప్రజెంట్ పార్టిసిపల్ పక్కన పెట్టేసి జనరల్గా ఏంటంటే ఏ వర్బ్ అయినా మనకు త్రీ ఫామ్స్లో ఉంటుంది. ఆ త్రీ అనేది మీరు ఖచ్చితంగా నేర్చుకొని ఉండాలి. కాబట్టి టేక్ అనగానే టేక్, టుక్, టేకెన్. టేక్ అంటే వి వన్, టుక్ అంటే వి టూ అండ్ టేకెన్ అంటే వి త్రీ అనమాట. సో మనకు coming to this present tense ఏంటంటే ఇప్పుడు మనకు first form of the verb use చేయాలి కదా మనం, అంటే base form of the verb use చేయాలి కదా, అంటే టేక్ అనమాట. కాబట్టి I take coffee every day అంటే ప్రతిరోజు నేను కాఫీ తీసుకుంటా ఉన్నాను. అంటే కాఫీ తీసుకోవడం అనేది నా యొక్క habitual action, daily routine action అనమాట ఇది. కాబట్టి I take coffee every day అంటే అంటే నేను ప్రతిరోజు కాఫీ తీసుకుంటాను అని దీని అర్థం. దీన్ని మనం మన ఫార్మేట్లో ఫోర్ టైప్స్ ఆఫ్ సెంటెన్స్లో చెప్పాల్సి వచ్చినప్పుడు ఎట్లా చెప్తాం మనం? ఫోర్ ఫార్మ్స్ అన్నప్పుడు మనం దీన్ని క్వశ్చన్ చేయాలి కదా. సో I take coffee అని ఉందనుకోండి, for example I take coffee every day అనేది ఒక adverb, it shows that it is a regular activity అనేది మనకు ఆ ఎవ్రీడే అనే పదం తెలియజేస్తుంది. అఫ్ కోర్స్ ఎవ్రీడే అనేది లేకపోయినప్పుడు కూడా మనం I take coffee అనే స్ట్రక్చర్లో ఏ సెంటెన్స్ ఉన్నప్పుడు కూడా, అంటే subject V one plus object ఉంటే అట్లాంటి స్ట్రక్చర్ ఉంటే డెఫినెట్గా మీరు వెంటనే ఏం గ్రహించాలంటే అది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది అని అర్థం. So any activity which is in simple present tense అంటే ఆటోమేటిక్గా మనకి ఇంకా అది జనరల్గా ఇట్లనే మనకు ఉంటుందన్నమాట. సో రెగ్యులర్ యాక్టివిటీ కింద మనం దాన్ని చెప్పుకోవచ్చు. So in such a man such a manner and we have to understand the things అనమాట. ఓకే, సో అట్లా మనం గ్రహించాలి. So coming to this point, so ఇప్పుడు మనం I take coffee every day అన్నప్పుడు మనం దాన్ని క్వశ్చన్ చేయాలంటే ఏమంటాం? Do I take coffee every day? Do తీసుకొచ్చాం అంటే ఇక్కడ హెల్పింగ్ వర్బ్స్ ఏమి లేవు కాబట్టి మనం జనరల్గా డూ తీసుకొచ్చి పెట్టామన్నమాట మనం ఇక్కడ. ఓకేనా, అట్లా అనమాట. సో ఆ రకంగా ఉంటుంది. సో ఆ రకంగా ఉన్నప్పుడు మళ్ళీ మనం do do I take coffee అన్నప్పుడు it has become question. మళ్ళీ తర్వాత నెగటివ్, దీనికి నెగటివ్ ఏం యూజ్ చేస్తాం మనం? I don't take coffee every day, I don't take coffee every day. Every day అని పక్కన పెట్టేస్తే మనం I don't take coffee అని అనుకోండి. I don't talk take coffee అన్నప్పుడు నెగిటివ్ అవుతుంది. మళ్ళీ దానికి నెగిటివ్ ఇంటరాగేటివ్ చెప్పాల్సి వచ్చినప్పుడు don't I take coffee అని అంటాం, don't I take coffee అని అంటాం, don't I take coffee అంటాం. అంటే మళ్ళీ ఒకసారి ఆ ఫోర్ ఫామ్స్ చూడండి. I take coffee, do I take coffee, I don't take coffee, don't I take coffee. ఇట్లా I take coffee అంటే నేను కాఫీ తీసుకుంటాను అంటే రోజు కాఫీ తీసుకుంటాను అనమాట. అంటే అది that shows your regular activity అనమాట. So likewise don't I take coffee అంటే మళ్ళీ అది క్వశ్చన్ అనమాట. అంటే I take coffee అనే దానికి ఇండైరెక్ట్ ఏంటంటే do I take coffee అని అర్థం. నెగిటివ్ ఏమవుతుంది? I don't take coffee అవుతుంది. తర్వాత నెగిటివ్ ఇంటరాగేటివ్ ఏమవుతుంది? మళ్ళీ don't I take coffee అవుతుంది అనమాట. ఇట్లా ఇది ఇట్లా ఐతో ఒకటి, అట్లా వీతో కూడా మనం అంటే we play games every day, we play games every day. Do we play game games every day? We don't play games every day. Don't we play games every day? అట్లా మన వి వీతో అనమాట. అట్లా you You take milk every day. Do you take milk every day? You don't take milk every day. Don't you take milk every day? అట్లా యూతో అనమాట. సో I, we, you ఇవన్నీ కూడా ప్లూరల్ ఫామ్స్ తీసుకుంటాయి మనకు. కాబట్టి మనం జనరల్గా మనం I take అన్నా do I take అంటాం క్వశ్చన్ వచ్చేసరికి, we take అన్నా do we take అంటాం, you take అన్నా do we take అంటాం. అంటే I, we, you అనేది ప్లూరల్ సెన్స్లో ఉన్నటువంటి హెల్పింగ్ వర్బ్స్ని తీసుకుంటాయి కాబట్టి అట్లా వస్తుంది అనమాట. మనం మనకు subject third person singular use చేసినప్పుడు మాత్రం మనకు ఒక సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉన్నటువంటి స్పెసిఫిక్ రూల్ ఏంటంటే మెయిన్ వర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు I take coffee అన్నాను. ఈ ఐ ప్లేస్లో ఈ పెట్టామనుకోండి, అదేమవుతుందంటే ఈ టేక్ కాఫీ అనకూడదు, he takes coffee అనాలి. అంటే టేక్ అనేటువంటి వర్బ్కి ఎస్ అనేది యాడ్ అవుతుంది, ఎందుకంటే సబ్జెక్ట్ అనేది థర్డ్ పర్సన్ సింగులర్లో ఉంది కాబట్టి కాబట్టి he takes coffee అంటాం. అట్లా షీ ఉందనుకోండి, షీ కూడా థర్డ్ పర్సన్ సింగులర్ ఫామ్ కూడా she takes coffee అంటాం. He takes coffee, she takes coffee. It ఉందనుకోండి, it takes coffee అని కూడా అంటాం మనము. అంటే థర్డ్ పర్సన్ సింగులర్ ఉన్నప్పుడు సబ్జెక్ట్ మాత్రం ఆ main verb, base form of the verb ఏదైతే ఉందో, which is called V one ఏదైతే ఉందో, first form of the verb ఏదైతే ఉందో దాన్ని first form of the verb అంటాం, base form of the verb అంటాం. సో దానికి మనం ఎస్ యాడ్ చేస్తాం కాబట్టి he takes coffee, she takes coffee, it takes coffee అయిందనమాట. సరే, ఎప్పుడైతే మళ్ళీ he takes coffee అని ఉందనుకోండి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో, మనం ఇప్పుడు క్వశ్చన్ కావాలంటే ఏం చేయాలి, మనం do forms తీసుకుంటాం కదా. కానీ he takes coffee అన్నప్పుడు ఈ అనే థర్డ్ పర్సన్ సింగులర్, టేక్స్ అనేది ఆటోమేటిక్గా థర్డ్ పర్సన్ సింగులర్లో సబ్జెక్ట్ ఉంది కాబట్టి ఈ ఈ ఉంది కాబట్టి ఈకి మనం టేక్స్ అన్నాం, కాఫీ అయిపోయింది. దీని క్వశ్చన్ కావాలనుకున్నప్పుడు మళ్ళీ డూ ఫామ్స్లో ఏం తీసుకుంటాం అంటే మనం హీ అనే థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి జనరల్గా ఏం యూజ్ చేయాలి ఫస్ట్ అంటే మనం డస్. ఇక్కడ మనం డస్ తీసుకోవాలన్నమాట. అదే సబ్జెక్ట్ I, we, you ఉన్నప్పుడు డూ వాడాం మనం, కానీ he, she, it ఉన్నప్పుడు మాత్రం డస్ వాడాలన్నమాట. సో he takes coffee అన్నప్పుడు దాని నెగిటివ్ ఏమవుతుంది మళ్ళీ, డస్ he take coffee అంటాం. డస్ he take coffee అంటే అతను కాఫీ తీసుకుంటాడా అంటే does he does he take coffee everyday అని అర్థం అనమాట. సో అట్లా మళ్ళీ he doesn't take coffee everyday అంటే మళ్ళీ అది నెగిటివ్ సెంటెన్స్ ఏమొస్తుందంటే he doesn't take coffee everyday. మళ్ళీ నెగిటివ్ ఇంటర్గేట్ ఏమొస్తుంది, doesn't he take coffee everyday ఇట్లా అనమాట. అట్లా షీ ఉంది షీ ఉందనుకో, she cooks everyday, she cooks food everyday, she cooks food everyday, ఆమె ప్రతిరోజు వంట చేస్తూ ఉంటుంది అని చెప్పడం, she cooks food everyday. మళ్ళీ దీనికి నెగిటివ్ ఏమొస్తుంది, she cooks food everyday అన్నప్పుడు సింపుల్ ప్రజెంట్ టెన్స్, she అనేది థర్డ్ పర్సన్ సింగులర్ ఉంది కాబట్టి సబ్జెక్టు ఆటోమేటిక్గా మనం ఏం చేయాలి, డస్ తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కాబట్టి does she cook food everyday, does she cook food everyday అంటాం. మళ్ళీ నెగిటివ్ ఏమొస్తుంది, she doesn't take she doesn't cook food everyday, she doesn't cook food everyday, ఆమె ప్రతిరోజు ఫుడ్ కుక్ చేయదు అని చెప్పడం. మళ్ళీ నెగిటివ్ ఇంటర్గేట్ ఏమొస్తుంది, doesn't she cook food everyday, doesn't she cook food everyday, doesn't she cook food everyday అని వస్తుంది. She cooks food everyday, does she cook food everyday, she doesn't cook food everyday, doesn't she cook food everyday ఇట్లా అనమాట. అట్లాగే it eats biscuits everyday, does it eat biscuits everyday, it doesn't be eat biscuits everyday, doesn't it eat biscuits everyday, ఇట్లా ఇట్తో అనమాట. మళ్ళీ దే ఉందనుకోండి, దే అనేది మళ్ళీ ప్లూరల్ సెన్సే కాబట్టి they take coffee everyday అన్నాం అనుకోండి. అప్పుడు మళ్ళీ ఏమొస్తుంది, ప్లూరల్ కాబట్టి దే అనేది మళ్ళీ ఇక్కడ ఏం తీసుకోవాలి మనం క్వశ్చన్ చేయడానికి డూ తీసుకోవాలి. So do they take coffee everyday, they don't take coffee everyday, don't they take coffee everyday ఇట్లా అనమాట.
సో ఇది ప్రజెంట్ టెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని మన డైలీ కాన్వర్సేషన్లో. కాబట్టి దీని మీద మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి కనుక ఇది బాగా ప్రాక్టీస్ చేస్తే సో బ్యూటిఫుల్ ఇంగ్లీష్ మీరు మాట్లాడచ్చు. ఎట్లా అంటే ఈవెన్ నరేషన్, స్టోరీ నరేషన్లో కానీ, తర్వాత జనరల్ థింగ్స్ కానీ, యూనివర్సల్ ట్రూత్స్ కూడా అన్నీ కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంటాయి. ఇప్పుడు the sun rises in the east అంటాం. The sun rises in the east అంటే సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. ఈ సూర్యుడు తూర్పున ఉదయించడం అనేది సైంటిఫిక్ ఫ్యాక్ట్, సైంటిఫిక్ ట్రూత్ అనమాట. అంటే ఎవర్ చేంజింగ్ థింగ్ అనమాట. The thing which is permanent and which is stable and which is there in which there is no change at all, అట్లాంటివి కూడా universal facts, scientific facts and universal truths అంటారు. The sun rises in the east అనేది యూనివర్సల్ ట్రూత్ కాబట్టి అది సార్వత్రిక సత్యం కదా. ఎప్పుడైనా సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు కాబట్టి the sun rises in the east అంటారు. The sun అంటే సబ్జెక్ట్, రైజ్ అనేది వర్బ్ అయినప్పుడు the sun అనేది థర్డ్ పర్సన్ సింగులర్లో ఉంది కాబట్టి రైజ్ కాస్త ఎస్ చేసి రైజెస్ అంటాం. The sun rises in the east అంటాం. అది యూనివర్సల్ ట్రూత్ కాబట్టి ఆల్వేస్ అది ఇంకా సింపుల్ ప్రజెంట్ టెన్స్లో మనం చెప్పాలన్నమాట. అదొక రూల్. అట్లాగే the earth revolves around the sun. The earth revolves around the sun అంటే భూమి ఎప్పుడు సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. అది కూడా సార్వత్రిక సత్యమే కదా, అది కూడా యూనివర్సల్ ట్రూతే కాబట్టి the the earth revolves, revolve అనేది వి వన్, దానికి ఎస్ యాడ్ చేసి రివాల్వ్స్ అవుతుంది. The earth అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి the earth revolves around the sun అంటే ఎర్త్ అనేది భూమి చుట్టూ తిరుగుతుంది అనేది సార్వత్రిక సత్యం, యూనివర్సల్ ట్రూత్ కాబట్టి ఇది కూడా మాకు the earth అనేది సబ్జెక్టు, రివాల్వ్స్ అనేది V one and around the earth అనేది ఆబ్జెక్ట్. అంటే subject V one plus object ఉంటే ఆటోమేటిక్గా as I said before this it is it is said to be in simple present tense అనమాట. అంటే ఇవన్నీ యూనివర్సల్ ట్రూత్స్ అనమాట. అట్లా సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ కూడా always they are mentioned in simple present tense అనమాట. చూడు, the ice melts at hundred degree centigrade temperature. The ice melts, the ice subject, melts అనేది V one at hundred degree centigrade temperature. Hundred degree centigrade వద్ద వాటర్ అంటే ఐస్ కరిగిపోతుంది కదా, బాయిల్ అవుతుంది actual. The water water boils at hundred degree centigrade, అది కరెక్ట్ సెంటెన్స్ సైంటిఫిక్గా. Water boils at hundred degree centigrade అంటే నీళ్ళు అనేవి హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర బాయిల్ అవ్వడం మొదలు పెడతాయి కాబట్టి వాటర్ అనేది సబ్జెక్ట్, బాయిల్స్ అన్నప్పుడు అది వి వన్ అవుతుంది. Water subject third person singular కాబట్టి బాయిల్కి ఎస్ యాడ్ చేసి మనం బాయిల్స్ అంటాం. వాటర్ బాయిల్ అనకూడదు, వాటర్ బాయిల్స్ అనాలి. Water boils at hundred degree centigrade temperature అంటే హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ టెంపరేచర్ వద్ద వాటర్ బాయిల్ అవుతుంది అనేది సైంటిఫిక్ ఫ్యాక్ట్ అనమాట. అట్లాగే the ice melts at zero degree centigrade. Ice melts ice melts at zero degree centigrade అంటే కూడా అది కూడా జీరో డిగ్రీ సెంటీగ్రేడ్ అయితే కూడా ఐస్ గడ్డగట్టి ఉంటుంది, మళ్ళీ కరగడం కూడా మొదలవుతుంది కాబట్టి అట్లా సైంటిఫిక్ ఫ్యాక్ట్ అనమాట. ఇవన్నీ సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ కానీ యూనివర్సల్ ట్రూత్స్ కానీ ఇవన్నీ పర్మనెంట్ యాక్షన్స్ అనమాట. అంటే ever changing activities, ever changing actions ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా said in always they are said in simple present tense అనమాట. ఇట్లా యూనివర్సల్ ట్రూత్స్ కోసం, సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ కోసం కోసం మనం every time we use simple present tense అన్నమాట. అట్లాగే స్టోరీ నరేషన్లో కూడా if you wanna tell a story, explain a story, for example if you watch a movie that when you if you are supposed to explain the story to your friend, every time you will be explaining the story in a simple present tense only. అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో కనుక నీకు అవగాహన ఉంటే నువ్వు ఏదైనా స్టోరీ చెప్పడానికి just the hero comes here and then later villain comes there and both of them go there and after that their fight takes place and after fighting what what happens, this this happens, that happens and some people gather there and after that again there will be fight, ఇట్లా సంథింగ్. అంటే ఎక్కువ ఎక్కువగా మీకు నరేషన్లో ఏంటంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్ అనేది చాలా, అంటే to narrate the story, so so to narrate the story also simply we use simple present tense అనమాట. కాబట్టి సింపుల్ ప్రజెంట్ టెన్స్ యొక్క యూసెస్ చాలా చాలా ఉంటాయండి. కాబట్టి దీని యొక్క స్ట్రక్చర్ తెలుసుకోవాలి, మీరు ఫంక్షన్స్ తెలుసుకోవాలి. తర్వాత you should go on practicing the exercise which have given just now. నేనైతే ఎట్లాంటి ఎక్సర్సైజ్ అయితే ఇచ్చానో ఇప్పుడు ఐతో, వీతో, యూతో, హీతో, షీతో, ఇట్తో, దేతో, ఒక నౌన్తో కూడా మీరు అట్లా సింపుల్ ప్రజెంట్ టెన్స్ బాగా ప్రాక్టీస్ చేయండి. This is very very helpful to you all in your daily conversation. కాబట్టి ఇది ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి దీని మీద మీరు ఎంత శ్రద్ధ పెట్టి బాగా ప్రాక్టీస్ చేస్తే అది మీ డైలీ రొటీన్లో మీరు దాదాపు సింపుల్ ప్రజెంట్ టెన్స్ అనేది యూజ్ చేయకుండా మీ సంభాషణ ఉండదండి. డైలీ ఎక్కడ ఓ చోట డెఫినెట్గా మీరు you are suppose to use simple present tense అనమాట. కాబట్టి once again just watch my video and know the structure and know the function and put all those exercises into action, and uh, you should uh, uh, pronounce those uh, uh, structures. You should, you should go on speaking and speaking and speaking and speaking with your friends. So like that you will get beautiful practice and uh, you can acquire beautiful spoken English skills also. So please watch once again my video and practice all these exercises which I have given you just now, okay, in my class. I hope that you understood well and you enjoyed well this class. So once again, love you all. This is your Chittaluri. If you want, if you have any doubts, you can keep your doubts in my comment box. I will be always ready to give you answers, and I will uh, be always ready to encourage you all. Once again, love you all. Me, Chittaluri.